సో హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ అయితే మేము గంగకు పోయినాం. దేనికోసం అంటే మన ఈ చేపలు పట్టడానికి డోర్లు పట్టుకొని మొత్తం అయితే డోర్లు సెట్టింగ్ చేసుకున్నాం. చూడండి, మొత్తం ఎర్రలు అయితే గుచ్చుతాను. ఏంటంటే ఒక్కొక్క డోరుకు 40 నుంచి 50 గాలాలు అయితే ఉంటాయి. పొద్దుగాల పోయి మేము ఎర్రలు తవ్వుకొని ఇక గంగ దగ్గరికి వచ్చి ఆ స్పాట్ని చూసి సెట్టింగ్ చేసి ఇక ఇట్లుంటుంది. ఈడైతే సెట్టింగ్ చేసుకున్నాము. ఎర్రలు గుచ్చుతాను. ఎర్రలు గుచ్చి ఇక వేయడమే ఉంది. ఇక ఎట్లుండాలంటే మొత్తం వర్షం కొట్టుతుంది కదా, అప్పుడు వరదలు వస్తాయి, గంగ వస్తాయి కదా. ఆ గంగ వచ్చి కొంతవరకు దిగితే అప్పుడైతే సెట్టింగ్ అవుతుంది. ఇలా అంటే ఈ తాడు మొత్తం ఒకటిసారి కుప్పకు కాకుండా కొంచెం దూరం ఉండే విధంగా సెట్టింగ్ చేసుకోవాలి. కుచ్చుతాను. బాగా టెన్షన్ ఉంటుంది, మొత్తం చిన్నగా ఉంటే గాలాలు కుచ్చి కుచ్చి వెయ్యాలి. చూడండి, కొంచెం దూరం దూరం ఉండే విధంగా చూసుకొని దానికి చివరన ఓ బండ కట్టి మొదలకు తాడు సెట్టింగ్ చేయాలి. ఒక గూట కొయ్యకు ఇక వేయాలి. చూడండి ఎట్లా ఇస్తుందో. ఈ రకమైన చేప అయితే ప్రతిసారి దొరకదు, ఓన్లీ ఈ వర్షాకాలం మర్చిపోతుంది. దాన్ని బక్కి అంటారు. ఈ లాస్ట్గా మీకు చూపిస్తాను చూడండి. ఇది చాలా టేస్టీగా మళ్ళీ శనతోటి ఉంటాయి, గుడ్లు అంటారు కదా అవి. మొత్తం మబ్బు, మళ్ళీ వాన వచ్చేలాగానే ఉంది. గంగ కూడా నెమ్మది నెమ్మది వస్తాయి. అవి తీసినవి అవి ఫస్ట్ సరికి కొన్ని పడ్డాయి, ఇప్పుడు కొన్ని పడ్డాయి. చూడండి, అవి అట్లా ఉంటాయి బక్కెలని, మస్తు టేస్ట్గా ఉంటాయి. నేను లాస్ట్కి చివరిలో మీకు చూపిస్తాను. ఇలా ఉంటాయి. ఇసిరిన తాడుకు ఇక బక్కెల టైప్ పడతాయి. అవి అలా వస్తాయి. మొత్తం 4 తీసుకుపోయినాం. ఒకటి గుచ్చి ఒకటి వేసేలోపు ఇంకోటి రెడీ అవుతుంది. ఓ పావు గంట అరగంట సేపు ఉంచితే ఇవాళ పడుతుంది.
గంగ వస్తుంది. పచ్చబక్కే ఉంది చూసారా, అది చాలా టేస్ట్ ఉంటాయి. కిలోకు 400 ఉంటాయి. చిన్న గాలమే కానీ వాటి దవడలకు తట్టుకుంటాయి. దీన్ని పచ్చబక్కి అంటారు. గాలాలు ఇలా ఈ విధంగా వస్తుంది.